రాచర్ల మండలంలో ఉదయానంద హాస్పిటల్స్ నంద్యాల ఆధ్వర్యంలో స్పందన విద్యా సంస్థల ఎండి పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి సమన్వయంతో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరంకు ప్రజలు విశేష స్పందనలు తెలిపారు. శిబిరంలో నాలుగు వందల యాభై మందికి ఉచిత పరీక్షలు, మందుల పంపిణీ నిర్వహించారు. గుండె సంబంధిత పరీక్షల్లో పదిహేడు మందిని యాంజియోగ్రామ్కు రిఫర్ చేయగా, రొమ్ము క్యాన్సర్ మామోగ్రామ్ సహా పదివేలు విలువ చేసే పరీక్షలు ఉచితంగా చేశారు. కంటి విభాగాల్లో పరీక్షలు జరిపి ముప్పై ఏడు మందిని కాటరాక్ట్ శస్త్రచికిత్సకు రిఫర్ చేశారు. కార్డియాలజిస్ట్ డాక్టర్ రామేశ్వరరెడ్డి, ఆర్థో నిపుణుడు doctor Mukesh Reddy, general physician doctor Nagaraju Reddy, cancer నిపుణుడు డాక్టర్ కుశాలారెడ్డి తదితరులు సేవలందించారు. మందిరెక్టర్ సుధీర్ రెడ్డి మాట్లాడుతూ మారుమూల ప్రాంతమైన రాచర్లలో ఇలాంటి మెగా శిబిరాలు అరుదని, ప్రజలు పెద్ద ఎత్తున ఉపయోగించుకున్నందుకు సంతోషమని తెలిపారు.
చూపించుకోండి అమ్మా, నడవడానికి ఇబ్బంది పోవాలి మళ్ళీ వాళ్ళంతా. లేండి, మీరు ముందు కూర్చోండి కుర్చీలలో.
మళ్ళీ you you